Triple R సినిమాతో రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో వైరల్ అయ్యాడు. ఆస్కార్ అవార్డు, గోల్డెన్ గ్లోబ్ అవార్డుల కార్యక్రమంలో రాజమౌళి సందడి చేశాడు. ఇక మన జక్కన్న తీయబోయే తదుపరి ప్రాజెక్ట్ మీద హాలీవుడ్ లెవెల్లో ఫోకస్ ఉంది. అంతర్జాతీయంగా ఇప్పుడు రాజమౌళికి మంచి క్రేజ్ ఉంది. అందుకే జక్కన్న మీద నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ తీసింది. ఈ క్రమంలో మన హీరోలు, టెక్నీషియన్స్లతో స్పెషల్ చిట్ చాట్ చేసింది. ఈ క్రమంలో ram charan, ntr వంటి వారు ఎన్నో విషయాలను పంచుకున్నారు. తాజాగా ram charan మాట్లాడిన మాటలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ram charan మాటల్ని ntr ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. ram charan తన మగధీర సినిమా నాటి సంగతుల్ని గుర్తు చేసుకున్నారు. మగధీర ప్రారంభం కంటే ముందు ఈ ఘటన జరిగిందట. రాజమౌళి తీసిన సింహాద్రి సినిమాను chiranjeevi చూశారట. ఆ మూవీ చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయిందంట. ఈ మేరకు chiranjeevi నాటి రియాక్షన్ ను నేడు ఇలా ram charan బయట పెట్టడంతో ntr ఫ్యాన్స్ ఆ వీడియోను ట్రెండ్ చేస్తున్నారు. chiranjeevi సైతం ఆశ్చర్యపోయేలా సింహాద్రి సినిమా ఉందని, అది తమ హీరో చిత్రం అని ntr ఫ్యాన్స్ అలా ట్రెండ్ చేస్తున్నారు. అయినా సింహాద్రి అప్పట్లో క్రియేట్ చేసిన సంచలనాలు అన్నీ ఇన్ని కాదు. అసలు సిసలు మాస్ కమర్షియల్ మూవీ అని సింహాద్రికి కొనియాడుతుంటారంట. అయితే రాజమౌళి ప్రతిసారి తన సినిమా రికార్డులను తానే బ్రేక్ చేసుకుంటూ పోతాడు. మగధీర మూవీతో రాజమౌళి ఇండస్ట్రీ హిట్ కొట్టేశాడు. ram charan కు కూడా అదే మొదటి ఇండస్ట్రీ హిట్. రాజమౌళి ప్రస్తుతం వరల్డ్ వైడ్ గా రికార్డులు క్రియేట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు.